కంపెనీని అనుష్క ఐవర్ లార్ అబౌట్ యు మీ ఐడియాలజీస్ స్ట్రాటజీస్ రెండు దగ్గరగా ఉన్నాయి మీరు ఈ మధ్య స్పోర్ట్స్ ఇండస్ట్రీలో బెంచ్ రాయడం విన్నాను సో ఐ వాస్ థింకింగ్ మనదరం కలిసి పార్టనర్షిప్ బేసిస్ మీద స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కంపెనీ స్టార్ట్ చేసి ఫుట్బాల్ బాస్కెట్‌బాల్ రగ్బీ ఇలా అన్ని స్పోర్ట్స్ టీమ్స్ కి స్పాన్సర్‌షిప్ చేద్దాం నెక్స్ట్ ఇండియాలో ఐఎస్ఎల్ సీజన్ స్టార్ట్ అవుతుంది ఇద్దరం కలిసి లీడింగ్ ఆపోనెంట్ టీమ్స్ కొనద్దాం రెండు టీమ్స్ తోనే మన కంపెనీస్ ని ప్రమోట్ చేద్దాం ఇండస్ట్రీని మోనోపలైజ్ చేద్దాం దట్ వేస్ ఇండియాలో ఉన్న మన ఇద్దరు కంపెనీస్ పోర్ట్ఫోలియో వైస్ అండ్ ప్రాఫిట్ వైస్ టెన్ టైమ్స్ మల్టిప్లై హాఫ్ అన్ అవర్ టైం అడిగి ఫైవ్ మినిట్స్ లో కంప్లీట్ చేసి హై ఫోన్ కన్నా అడ్వాన్స్ గా ఆలోచిస్తున్నాం ఐఎమ్ వెరీ ఎక్సైటెడ్ వర్క్ విత్ యూ గుడ్ లక్ పెళ్లి చూపులు ఎలా జరిగాయి అదేంటి ఇది బిజినెస్ డీల్ కదా అది ఆడికి మీకు పెళ్లి చూపులు దాట్స్ గట్ హిస్ జస్ట్ లైక్ నేను మగాట్లా పుడితే ఎలా ఉంటాను మీకు అమ్మాయి లక్షణాలు చెప్పాడు వాట్ ఐ మీరు రోల్ మోడల్ అయితే ఆడు మగా రోల్స్ రాయాలంటాడు వాడు వాడే బ్రాంచ్ దగ్గర నుంచి వాడికి ఉన్న ల్యాండ్స్ వరకు మొత్తం రీసెర్చ్ చేసి మీ దగ్గర తెచ్చాను మేడం నువ్వు చెప్పేవన్నీ నమ్మచ్చా నమ్మకానికి అమ్మ మేడం తేడా వస్తే తల తీసి ట్రేలో పెట్టిస్తాను మేడం నువ్వు చేసిన దానికి ఐఎమ్ గివింగ్ యూ వన్ మిలియన్ యూరోస్ థాంక్యూ థాంక్యూ వెరీ మచ్ మేడం సో అనదర్ 1 మిలియన్ ఓన్ ఇతో పద 1 మిలియన్ యూరోస్ 1 మినిట్ కూడా చూసుకొని చేశారు కదరా సో మరి ఫ్యామిలీ ఇదే మనం స్టార్ట్ ఏ కొత్త బిజినెస్ ఎక్స్క్యూజ్ మీ సారీ ఫర్ ఇంట్రప్టింగ్ అవరమనుర్ ఆ మనష్కా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కి మేనేజింగ్ డైరెక్టర్ని సరే డైరెక్ట్ గా ఎందుకు వచ్చారేంటి నాకు ఇండైరెక్ట్ గా మాట్లాడడం రాదు డైరెక్ట్ గా పాయింట్ కి వస్తా ఐ వాంట్ టు మ్యారీ యు

పెళ్లి చేసుకోవాల్సింది నేను నచ్చాల్సింది నాకు సూరి ఔర్ ఆర్ డూయింగ్ టుమారో ఐ ఫ్రీ అత్రేప్ ఇంగేజ్మెంట్ బెటర్స్ పెట్టేసుకుందాం హా అయితే 15th కి మ్యారేజ్ పెట్టేసుకుందాం ఫిఫ్టీన్త్ సండే వీక్ డేస్ పెట్టొనో గెస్ట్లు తక్కువస్తారు బ్రిలియంట్ ఐ హావ్ టు గో సో కరెక్ట్ కాదురా అవునరా అన్నకి సూట్ అవుతది తన గురించి మానేసి పెళ్ళిలా చేయాలో ఆలోచించండి ఈ పెళ్లి అయిందంటే కొంప కాక్టైల్ అయిపోతుంది ఎలాగైనా ఈ ఘోర నాపాలి నా దగ్గర ప్లాన్ ఉంది ఏంటది రెడ్ వాడు ఎంగేజ్మెంట్ రింగ్ తోడిగే టైం కి నాన్నకి హార్ట్ అటాక్ వస్తుంది అదే టైం కి ఎలా వస్తుంది అందుకే మీకు బుర్ర లేదన్నాడు అది రాదు మీరే వచ్చిన ప్యాక్ చేయాలి అప్పుడు ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది ఆడు కమర్షియల్ అయితే ఇది కన్నింగ్ ఏం పిల్లలుగా అన్నావే అసలు ఏమనుకుంటున్నావా నీ గురించి అసలు నా ఫ్యామిలీ గురించి మాట్లాడే రైట్స్ నీకు లేవు ఏంటి అతను ఇష్టమేనా ఎంగేజ్మెంట్ గురించి కాదు అసలు ఈ పెళ్లి జరగాలా లేదా అనేది నేను ఆలోచించుకుని నీకు ఫోన్ చేస్తాను ఏంటన్నా ఏంటి ఏంటి ఇరిటేషన్ ఏంటి ఇరిటేషన్ కాదు ఫ్రస్ట్రేషన్ రేపు ఎంగేజ్మెంట్ నేను ఏ డ్రెస్ చేసుకోవాలో ఏ రింగ్ దొరకాలో కూడా అదే డిసైడ్ చేస్తాను అంతేకాదు మన ఫ్యామిలీ గురించి కూడా చాలా చీప్ గా మాట్లాడింది అందుకే దానికి షాక్ ఇవ్వాలి ఈ పెళ్లి ఆపాలి ఏంటి నాకంటే మీకే ఇంట్రెస్ట్ ఎక్కువైనట్టుంది లేకపోతే ఏంటన్న దాని బిహేవియర్ మనీ మీద ఉన్న ఇంట్రెస్ట్ ముగ్గురు మీద లేదు రేపు రింగ్ తొడిగే టైమ్ లో ఫోన్ రింగ్ అయితే ఆఫీస్ లో పని ఉందని వెళ్ళిపోయి అందుకే చెప్పింది ఈ పిల్ల నీ కరెక్ట్ కాదని ఇప్పుడే ఈ పెళ్లి ఆపేదా లేదమ్మా ఇప్పుడే ఆపేస్తే అది మనల్ని రిజెక్ట్ చేశానని చెప్పుకుంటది అదే రేపు అందరి ముందు కరెక్ట్ గా రింగ్ తొడిగే టైమ్ లో ఆపామనుకో అందరికి మనమే దాన్ని రిజెక్ట్ చేసాం క్లారిటీ వస్తుంది దాని పలుకు దిగుద్ది సూపర్ బా హై ఫైవ్ మనం డ్రామా ఆడే పని లేకుండా ఆడే డ్రామా చాలా మందిని పిలిచినట్టుందిరా ఉందిరా మంచిదే కదా ఎంత ఎక్కువ మందిని పిలిస్తే అంత మందికి మనం రిజిక్ట్ చేసాము పిలిస్తే కరెక్ట్ బావ ఈ రిచ్ పీపుల్ ముందు పిచ్చిదే పోవాలి దాని పొలం మొత్తం పోవాలి అదిగో వస్తోంది మహారాణి డ్రెస్ లో ఏం చెల్లము ఐన కమ్మ లెట్ మీడిట్ మెస్నెస్ పార్ట్నెస్ అఫ్ మనం ఇక్కడ ఉన్న పట్టించుకోకుండా వెళ్ళిపోయింది చూడండి ఎంత పొగ్రో దిగిపోతోంది కాసేపట్లో దిగిపోతది మీ పీటర్ దట్స్ మై ఫియన్సీ కార్తీక్ హలో మీకు విషయం తెలియాలి ఈ పెళ్లి సెట్ చేసింది నేనే అవునా ఏం చేస్తుంటారు మీరు ఐ వీకెండ్ వెంకటరావు మేడం పాపకన్నీ నేనే కొంతమందికి మిర్రర్ లా కనిపిస్తాను కొంతమందికి ఎర్ర లాగా కనిపిస్తాను మీకు నేను ఎలా కనిపిస్తున్నాను రోకర్ లా మీరు కామెంట్ చేస్తే ఎంగేజ్మెంట్ జరుగుతుంటే మీరేంటి ఇక్కడ ఎదురు చూస్తున్నారు మీకు పెళ్లి లేదా ఇలా పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసా అంటే ఇష్టం లేదా మావ్యా నీ కోపం వస్తే కొట్టి మాట్లాడతావు కదా కదా అక్కర్లేదు అలాంటి టెన్షన్స్ ఎందుకు కొట్టుకోటాలు మనసు మార్చుకున్న సంగతి తెలియదు కాదు ఇప్పుడు మనకిచ్చే ట్విస్ట్ ఎలా మన రివర్స్ డ్రామా నానా వర్షకి నువ్వు నాకు బాబుయే గాని ఇలాంటి స్కెచ్ లో నేనే నీకు బాబుని కత్తి ఇలాంటి కుర్రుండి అడిగారు అరేబియన్ గో మీ సార్ మీతో అర్జెంట్ గా మాట్లాడారు ఏంటది సార్ ఇండియాలో ఉన్న మన బయోకెమికల్ ఫ్యాక్టరీ మూతపడింది వాట్ ఏం జరిగింది మన కంపెనీ వల్ల వచ్చే పొల్యూషన్ కి మూగ జీవాలు చచ్చిపోతున్నాయని ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ హైకోర్టులో లో వేసింది సార్ దాంతో హైకోర్టు ఇమీడియట్ గా ఫ్యాక్టరీని షట్ డౌన్ చేయమని ఆర్డర్ పాస్ చేసింది సార్ ఎంత వాలంటీ ఆర్గనైజేషన్ పనిచేసేది మనుషులే కదా ఎంత కొంత ఇచ్చి కేసు విత్డ్రా చేసుకోమని చెప్పండి చాలా ట్రై చేశాం సార్ కానీ వాళ్ళు విత్డ్రా చేసుకోవడానికి ఒప్పుకోవట్లేదు ఆర్గనైజేషన్ పేరేంటి గ్రీన్ ఆర్మీ సార్ నెక్స్ట్ ఫ్లైట్ హైదరాబాద్ బయలుదేరి వస్తానని చెప్పాలి ఏ నువ్వేంటి ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నావు చెప్పకుండా అర్జెంట్ పని ఉండి ఇండియా వెళ్తున్నాను ఆ విషయం నాకు ఫోన్ చేసి చెప్పడానికి జస్ట్ థర్టీ సెకండ్స్ పడుతుంది కుదరకపోతే ఎస్ఎంఎస్ చేయడానికి ట్వంటీ సెకండ్స్ పడుతుంది మిస్డ్ కాల్ ఇవ్వడానికి ఫైవ్ సెకండ్స్ కూడా పట్టదు నేను ఏదైనా నాది అనుకుంటే అది నా కంట్రోల్లో ఉండాలి బిజినెస్ అయినా హస్బెండ్ అయినా ఈ రోజు నుంచి నీ ప్రతి మూమెంట్ నాకు తెలియాలి స్వీటీ ఇండియాలో ఉన్న ఫ్యాక్టరీకి చిన్న ప్రాబ్లం వచ్చింది అది క్లియర్ అవ్వగానే వచ్చేస్తాను త్వరగా వచ్చాయి రోజు నువ్వు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ మర్చిపోయినా పర్లేదు కానీ నాకు ఫోన్ చేయడం మాత్రం మర్చిపోద్దు దత్ వి ఫస్ట్ మ్యారేజ్ అది మర్చిపోకు అదేమైనా లగేజ్ ఆ మర్చిపోటానికి మ్యారేజ్ అంతేనా వెంకటరావు మేడం పెళ్లి టైంకి వస్తాడంటవా కుర్రోడు కత్తి మేడం తప్పకుండా వస్తాడు ఏటా వస్తే చెప్పాను కదా తల తీసి ట్రేలో పెట్టిస్తాను మేడం Nadi de puxar.